రాజస్థాన్ అజ్మీర్ హజరత్ ఖాజా గరీబ్ నవాజ్ దర్గాలో నెల్లూరు రూరల్ మైనార్టీ నాయకులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించిన సందర్భంగా హజరత్ ఖాజా గరీబ్ నవాబ్ వారి దర్గాలో చాదర్ సమర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షేక్ ఆసిఫ్ బాషా, షేక్ షంసుద్దీన్, షేక్ జిలాన్ బాషా, షేక్ ఖాదర్, షేక్ మస్తాన్, షేక్ జవీద్, మాజిద్, షకూర్, చంద్ బాషా, సయ్యద్ బాబా, రియాజ్ నందాని, సాహిద్, ఖాదర్ మస్తాన్, సూరి బాబు, కసీఫ్ తదితరులు పాల్గొన్నారు.
है तुम पे फिदा सब तन मन चढ़ा।
వరహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు రాజస్థాన్లోని అజ్మీర్ షరీఫ్లో ఆసిఫ్ భాయ్ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం. ఇప్పుడు వచ్చేసి ఎలక్షన్ ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ విజయం సాధించాలని చెప్పి ఆయన కోరుకోవడం జరిగింది. ఆ విధంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అజ్మీర్ షరీఫ్లో ఖాజా గరీబ్ నవాజ్ వారి సమక్షంలో చాదర్ని సమర్పించడం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమం ముగిసింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోసం వాళ్ళ కుటుంబం తీర్చుకోవడానికి వచ్చాం. ఇప్పుడు వచ్చేసి ఎలక్షన్ ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ విజయం సాధించాలని చెప్పి ఆయన కోరుకోవడం జరిగింది. ఆ విధంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అజ్మీర్ షరీఫ్లో ఖాజా గరీబ్ నవాజ్ వారి సమక్షంలో చాదర్ని సమర్పించడం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమం ముగిసింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోసం వాళ్ళ కుటుంబం బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి, ఆయన కోసం కష్టపడిన ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగుండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కలిసి ఇక్కడ దువా చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ దువా చేసి అందరి దేవుణ్ణి కూడా కోరుకోవడం జరిగింది. అందరం కూడా బాగుండాలని, రాబోయే కాలంలో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరెన్నో ఉన్నత పదవులు ఆయనకి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా మంచి పనులు చేసి ప్రజల దగ్గర మంచి మన్ననలు పొందాలని, మళ్ళా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే ప్రభుత్వం విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరిని కూడా ఇక్కడ కోరుకోవడం జరిగింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.